గీసారి వానలు అంతంత మాత్రమే ఉన్నాయి. గట్టి వానలు పడి డ్యాములు నిండేనా, నీళ్ల కరువు తీరేనా అని సర్కార్ కంటే ఎక్కువ రైతులే ఆలోచనల పడ్డరు. కానీ వానదేవుడు రైతన్నల గోసిని కావాల్సినంత వాన గుమ్మరిచ్చిండు. అట్లా నిండుతాయా నిండయా అనుకున్న ప్రాజెక్టులు అన్నీ నిండి మొన్న గేట్లు కూడా లేపి నీళ్లను కిందికి ఇడిచిపెట్టిర్రు. అట్లయినా ఇంకా డ్యాములకు వరద రువ్వడి తగ్గలేదు. మరి శ్రీశైలం ఇంకా సాగర్ డ్యాముల కాడ ఎట్లెట్లున్నదో ఒక్కసారి చూద్దాం పార్రి. మన దిక్కు వానలు జర్ర వెనకపట్టు పట్టినప్పటికీ మీది బాజు మాత్రం రువ్వడి మీద ఉన్నాయి. అందుకే శ్రీశైలం డ్యాంకు వరద అంతకంతకు పెరుగుతుంది. అందుకే మళ్ళా గేట్లు లేపి నీళ్లను కిందికి వదిలిర్రు అధికారులు. గిట్ల 8 గేట్లు 10 అడుగుల మందం పైకి లేవట్టిర్రు. నీళ్లను కింది బాజుకిడిచిర్రు. మొత్తం నీటి మట్టం 887 అడుగులుంటే వరద శీతం వచ్చేటొరకు నిండు కుండ లెక్కనే అయ్యిందట. ఆయంత ఆలస్యం చేస్తే ఏమన్నా ఎటమటం కాగలా అన్నట్లు అధికారులు ఎమ్మటే కట్టుకొత్తిర్రు. డ్యాంకు ఇంత వరదొచ్చినా కూడా పక్కపొంటి నీళ్లతోని కరెంటు తయారు చేసుడు మాత్రం నడుస్తూనే ఉందట. ఇక శ్రీశైలం కాడ పరవళ్లు దొక్కిన కృష్ణమ్మ సర్రునవై నాగార్జున సాగర్కు చేరింది. అట్లా ఇప్పటికే నిండు చూలాల లెక్కనే ఉన్న సాగర్ డ్యాం కూడా వరద గంట గంటకు పెరిగేటొరకు అధికారులు గేట్లన్నీ లేపిర్రు. ఇప్పటికీ గీ నడమ ఓదాము గేట్లు లేపిర్రు. అటెంక వరద తగ్గిందనుకునే లోపల్నే మళ్ళా శ్రీశైలంకెంచి జోరు నీళ్ళొచ్చినాయి. దీంతోని మళ్ళోసారి గేట్లన్నీ లేపక తప్పలేదు. ఇట్లా 26 గేట్లు లేపి నీళ్లను కిందికి ఇడిచిపెట్టిర్రు డ్యాం అధికారులు. సాగర్ మొత్తం నీటి మట్టం 590 అడుగులైతే ప్రస్తుతం ఇది కూడా పురాగా నిండి ఉందట. అటు శ్రీశైలము ఇటు సాగరు రెండు నిండుడు చూసిన రైతన్నలు చిన్నగా మురుస్తలేరు. మళ్ళో 2-3 కార్ల పంటల దాకా రంది లేదన్నట్లు మస్తు ఖుషి అయితుర్రు. కాల్వల ద్వారా వచ్చే నీళ్లతోని పంటల కుత్కెలు తడుపుకోవాలని తెగ ఆరాట పడుతుర్రు. అయితే మన దిక్కు వానదేవుడు మాత్రం జర్ర సలవడ్డడు గాని మీది బాజు మాత్రం దంచుతుండేటొరకు ఆ వరద మన డ్యాంకు చేరుతుంది. అట్లయినా కూడా ఇది మనకు సంబరమైన ముచ్చటనే కదా.